ఈ మధ్య గడ్డి మందు చాలా ఫేమస్ అవుతుంది కదా రైతులకు సంబంధించి. అది బ్యాడ్ న్యూస్ అండి, సాడ్ న్యూస్. నేను అది డిస్కస్ చేయదలుచుకోలేదు. ఇక్కడ గుడ్ న్యూస్ ఏంటంటే, అసలు ఎందుకు నిమ్మ తోటలో గడ్డి మందు ఎందుకు కొట్టాలి అంటే, మనకి కాయలు చూడండి, ఎన్ని కాయలు ఉన్నాయి, ఇవన్నీ మనం మార్కెట్ పంపించేయాలి. ఇక్కడ నేను ఈ కర్ర పెట్టాను కదా, దాన్ని ఎత్తుగుంజ అంటారండి. దీని మీద వీడియో చేశాను, చూడండి ఒకసారి. ఈ కాయలు కోయడానికి ఏంటంటే, ఈ గడ్డిలో మనకి కాయలు కోసిన తర్వాత కోయొచ్చండి, గడ్డి ఉన్నా కోయొచ్చు, కానీ ఏరడం రాదండి, బ్యాగ్లోకి వేసుకోవడం రాదు. దీంట్లో ఖచ్చితంగా గడ్డి మందు కొట్టాల్సిందే, ఈ గడ్డి చచ్చిపోవాల్సిందే. కానీ కంటిన్యూస్ వర్షాల వల్ల గడ్డి గడ్డి అనేది నాకు ముదిరిపోయిందండి. ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే నాకు వర్షాలు వస్తున్నాయి. ఈ వర్షాల వల్ల నేను ఏ గడ్డి మందు చూస్ చేసుకోవాలనేది నాకు ఇబ్బంది అయిపోయిందండి. గడ్డి పెరిగిపోయింది, ముదిరిపోయింది. ఏ గడ్డి మందు చూస్ చేసుకోవాలి అనేది నాకు ఇక్కడ సమస్యగా మారిందండి. కాయలు చాలా ఉన్నాయి, ఇవన్నీ కాయలు ఇవి కోయాలంటే కూలీలు రావాల్సిందే. వాళ్ళకి ఏరడం ఆ గడ్డిలో పడితే ఫాస్ట్గా ఏరడం రాదు, ఇబ్బంది అవుతుంది. వాళ్ళు కొంచెం ఇబ్బంది పడతారు, భయపడతారు. గడ్డి ఉంటే పాములు ఉంటాయని భయపడతారు. కాబట్టి నేను ఖచ్చితంగా గడ్డి మందు కొట్టాల్సిందే. కానీ ఇక్కడ సమస్య ఏంటంటే ఏ గడ్డి మందు కొట్టాలి? రెగ్యులర్ గడ్డి మందు ఏంటి ఏంటంటే గ్లైఫోసెట్ అండి. గ్లైఫోసెట్ కొడితే ఏమవుతుందంటే ఈ ముదురు గడ్డి చచ్చిపోవట్లేదు, ముదురు గడ్డి చచ్చిపోవట్లేదు. ఇంకో గడ్డి మందు ఉంటుందండి, అమ్మోనియా ఇన్ఫ్యూజ్డ్ గడ్డి మందు అనేది దొరుకుతుందండి మనకి. దానికి రేట్ ఎక్కువ, దీనికంటే దానికి రేట్ ఎక్కువ. అది కొడితే ఏమవుతుందంటే, ఈ కంటిన్యూస్ వర్షాలు వస్తున్నాయి కదండి, కొట్టిన తర్వాత ఒక త్రీ డేస్ వరకు గ్యాప్ ఉండాలండి. వర్షం పడింది అంటే ఆ గడ్డి చచ్చిపోతుంది, మళ్ళీ కొంచెం వాడిపోయి మళ్ళీ ఇగురు పెడుతుంది. విత్ ఇన్ వన్ డే వాడిపోతుందండి, గడ్డి వాడిపోతుంది. విత్ ఇన్ వన్ డే మళ్ళీ వర్షం పడితే మళ్ళీ చిగురిస్తుందండి, మళ్ళీ మళ్ళీ పచ్చగా అయిపోతుంది. ఒక వన్ వీక్లో మళ్ళీ పచ్చగా అయిపోతుంది. సో నాకు ఇక్కడ సమస్య వచ్చిందండి. నేను కొట్టాను, ఏదో ఒకటి ధైర్యం చేసి కొట్టాను. ఏ మందు కొట్టాను అనేది మీకు చూపిస్తున్నాను ఇక్కడ. ఈ మందులు తెచ్చుకున్నాను, ఈ మందులు రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట. రెడీ చేసి పెట్టుకొని మీకు చూపిస్తున్నాను. ఈ గడ్డి మందు కొట్టాను, కొంచెం ధైర్యం చేసి కొట్టాను. వాటికి ఇంకా మళ్ళీ గడ్డి మందు ఆల్రెడీ రేట్ అంటే ధర ఎక్కువ అంటే వాటికి మళ్ళీ ఎక్స్ట్రా కలుపుకోవాలండి. ఎక్స్ట్రా కలుపుకోవడానికి మళ్ళీ ఇచ్చారనమాట. రైతుకు పెట్టుబడి మరీ దారుణం అయిపోతుంది. గడ్డి మందులో కూడా ధర పెరిగిపోయింది. ఇదేమో ఒక రకం మందు అండి, అమ్మోనియా ఇన్ఫ్యూజ్డ్. అదేమో గ్లైఫోసెట్ అండి. అది నేను జస్ట్ మీకు శాంపుల్ చూపించాను. నేను ఇక ధైర్యం చేసి మొబైల్లో చూసుకున్నాను, వర్షం లేదనిపించి కొట్టేశానండి. ఇదే అమ్మోనియా ఇన్ఫ్యూజ్డ్ కొట్టేశాను. దీని మీద మీకు ఒక వీడియో చేస్తాను, ఏది ఎందుకు ఏంటి అనేది, రెండు రకాల గడ్డి మందుల గురించి. గడ్డి చచ్చిందా లేదా, ఏమైంది, నేను సక్సెస్ అయ్యానేది అనేది ఇంకో వీడియో చేశాను, అది చూడండి. Thank you, thank you so much.